తిరుపతి జిల్లా పిచ్చాటూరు మండలం ముడియూరు గ్రామంలో ఏర్పాటు లేగదూడల ప్రదర్శన అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై సత్యవేడు నియోజకవర్గం ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన రోజు నుంచి సూపర్ 6 హామీలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నెరవేరుస్తున్నారని కొనియాడారు. అనంతరం అన్నదాత సుఖీభవ పథకం మండలానికి వచ్చిన మెగా చెక్కును పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
మళ్ళా పోయిన దాన్ని కూడా ఇస్తాము. అది అన్నదాత సుఖీభవ ఎవరికి కూడా ఇబ్బంది లేదు, అందరికి ఇస్తామని చెప్పు. రాకపోతే సంజయ్ రెడ్డి దగ్గరికి పోతే అతను ఇచ్చేస్తాడు.
పిల్లలకు ఎవరికో మన బంధువులకు యాక్సిడెంట్ అయినా ఏదైనా జరగకుండా జరిగితే మీరు ఆ సిమ్స్ రూపంలో నారాయణ కోసం చెప్తాం. ఒక ఆర్ఎస్సీ కార్డు తీసుకొని బిల్లు మీరు పెట్టినటువంటి డబ్బులు బిల్లు ఖర్చు ఎంత పెట్టారో దాన్ని తెస్తే మళ్ళీ ముఖ్యమంత్రి నిధి నుంచి తీసుకొచ్చి మీ కుటుంబానికి ఆదుకునే విధంగా చేస్తాం. తప్పకుండా ఇంకా కూడా ఎవరికైనా ఇల్లు లేకపోతే గౌరవ ఎక్స్ సర్పంచ్ కానీ సర్పంచ్ కానీ మనం రాసి పెట్టండి. సెక్రటరీ గారు ముందు మారి కాదు, ఆ పోలీస్ సర్టిఫికేట్ తీసుకొని దాన్ని అప్లోడ్ చేసి పెడితే వాళ్ళకి ఇల్లు వస్తుంది. ఒకవేళ జాగ ఉంటే విధంగా ఉంటే ఇల్లు ఇస్తాం, లేదంటే ఎవరన్నా పొరుముకుంటే కూడా చూడండి. ఇల్లు లేని వాళ్ళందరూ కూడా అక్క చెల్లెలకి ఇల్లు ఇప్పిస్తాం. మంచి కార్యం చేసుకొని అందరికి కూడా అందరూ బాగుండాలా, సంతోషం ఉండాలా, పస్తు ఉండకూడదు. బియ్యం డీలర్ వచ్చినాడా? డీలర్ ఉన్నాడా?